డింగ్ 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 ఎద్దుల బండి, ట్రింగ్ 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 సైకిల్ బండి, పాయం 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 మోటార్ బండి, హల్లెలూయా హల్లెలూయా రక్షణ బండి. మళ్ళీ డింగ్ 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 ఎద్దుల బండి, ట్రింగ్ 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 సైకిల్ బండి, పాయం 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 మోటారు బండి, హల్లెలూయా హల్లెలూయా రక్షణ బండి. ఏ బండి కావాలి బాలలు హాయ్, ఏ బండి ఎక్కుతారు బాలికలు, ఓహో. ఏ బండి కావాలి బాలలు హాయ్, ఏ బండి ఎక్కుతారు బాలికలు, ఓహో. ఏసే మార్గము, ఏసే సత్యము, ఏసే నడుపును జీవపు బండి. మళ్ళీ ఏసే మార్గము, ఏసే సత్యము, ఏసే నడుపును జీవపు బండి. డింగ్ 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 ఎద్దుల బండి, ట్రింగ్ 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 సైకిల్ బండి, పాయం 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 మోటారు బండి, హల్లెలూయా హల్లెలూయా రక్షణ బండి, హల్లెలూయా హల్లెలూయా రక్షణ బండి. చివరిగా ఏ బండి కావాలి బాలలు హాయ్, ఏ బండి ఎక్కుతారు బాలికలు, ఓహో. ఏ బండి కావాలి బాలలు హాయ్, ఏ బండి ఎక్కుతారు బాలికలు, ఓహో. ఏసే మార్గము, ఏసే సత్యము, ఏసే నడుపును జీవపు బండి. మళ్ళీ ఏసే మార్గము, ఏసే సత్యము, ఏసే నడుపును జీవపు బండి. హల్లెలూయా. Are you ready? Are you ready? Are you ready? Good boys and good.